ఇమాన్యుయల్ తనుజ నామినేట్ చేస్తే అంతగా ఏడ్చి మళ్ళీ వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడడానికి రీజన్ ఏంటి? అసలు కళ్యాణ్ తనుజ నామినేట్ చేస్తే అప్పుడు అంతలా హైలైట్ చేసిన వాళ్ళు, మరి ఈరోజు తనుజనే కళ్యాణ్ని నామినేట్ చేసింది కదా, మరి ఇది ఎందుకు పాయింట్అవుట్ చేయట్లేదు? ఇక్కడ కళ్యాణ్ అందరిలో తనే మోసపోయాడు, నామినేషన్స్లోకి ఎలా వచ్చాడు, దాని వెనక ఎవరు ఎత్తేసారు అనేది కూడా చెప్తాను. ఇంకోటి డీమాను ఖచ్చితంగా పగతోనే చేశాడు. ఇక్కడ దివ్య సెల్ఫ్ డబ్బా కొట్టింది, ఇంకా తనుజ మీద ఉన్న పూర్తి మొత్తం కక్కేసింది. స్టెప్ బై స్టెప్ చెప్తానండి. ఎవరన్నా ఎపిసోడ్ రివ్యూ చూడకపోతే చూడండి, దాంట్లో కళ్యాణ్కి అన్యాయం జరిగింది, అలాగే కొన్ని మంచి మంచి పాయింట్స్ చెప్పాను. మీకు ఎవరు నచ్చారనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పటికైతే ప్రజెంట్ అయితే ఒకసారి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ తనుజ ఇమాన్యుయల్ అంతలా గొడవ పడినారు కదా, వాళ్ళకి తర్వాత కూర్చొని మాట్లాడుకుంటే హౌస్ మేట్స్ అంతరైంది, అంతలా గొడవ పడ్డారు, ఏడ్చారు. కనీసం రేపు మాట్లాడుకున్నా ఓకే, ముఖ్యంగా డీమాన్ అంటాడు, రేపైనా మాట్లాడుకోవచ్చు కానీ మరి ఇప్పుడే కూర్చొని మాట్లాడుకుంటున్నారు ఏందని ఇమాన్యుయల్తో అంటే, ఇమాన్యుయల్ వచ్చి అదే తనుజతోనే చెప్తుంటే అసలు వాళ్ళకి ఏంటి ప్రాబ్లం అంటే, ఇప్పుడు నామినేషన్ చేసుకుంటే మాట్లాడొద్దా, నేను సోలోగా ఉండాలా, ఎవరితో కలవద్దా, వాళ్ళకేంటి ప్రాబ్లం అంటే మనం అంతగానో గొడవ పడ్డాం కదా. కానీ ఇక్కడ ఇమాన్యుయల్ తనుజ నామినేషన్ చేసుకోవడం మంచిది, వాళ్ళ మనసులో ఉన్న బ్యాగేజ్ మొత్తం దించేసుకున్నారు, ఇప్పుడు ఉన్న ఫ్రీగా ఓపెన్గా ఉంటారు. కళ్యాణ్ రాము డిస్కషన్, రాముని కళ్యాణ్ పది రకాలుగా పలు పలు రకాలుగా అడుగుతాడు. ఏమని, తనుజ నా పేరు చెప్పి నామినేట్ చేయమన్నదా, తన నోటి నుంచి నీ తన నా పేరు వచ్చిందంటే రాలేదు, కాకపోతే చేయి మీద కే అని రాసింది, మరి చెప్పిందా అని అంటే నాకు ఆ వాయిస్లో నాకు వినపడలేదు, కానీ నా పాయింట్స్ కూడా నాకు నిన్నే నామినేట్ చేయాలని ఉంది, అక్క కూడా చెప్పింది. అయితే తనుజ ఇక్కడ కళ్యాణ్ని నామినేట్ చేయడానికి ఉన్న మెయిన్ రీజన్ ఏంటంటే పక్క ప్లాన్తోనే వెళ్ళింది, కాకపోతే తను ప్లాన్ బెడిసి కొట్టింది. దానికి కారణం డీమాన్. ఎందుకంటే రాము ఎలాగో సిల్లీ పాయింట్స్ చెప్తాడు, సో కళ్యాణ్ని ఆడ పెట్టాలి. నేను ఇమాన్యుయల్ గురించి చెప్తా కదా, ఇమాన్యుయల్వి చాలా స్ట్రాంగ్ పాయింట్స్ పెట్టినా కదా, సిల్లీ పాయింట్స్ పక్కకు పెట్టి స్ట్రాంగ్ రీజన్స్ అయిన ఇమాన్యుయల్ని నామినేట్ చేస్తాడు డీమాన్ అనుకొని, ఇంకొకటి ఇమాన్యుయల్ని నామినేషన్స్లోకి తేవాలని తనుజ ట్రై చేసింది. ఇది అంటే ఎగ్జాక్ట్గా ప్లాన్ అమలు చేసింది తనుజ ఇది. అంతేకాని పక్క ఏదో కసి మీద కోపంతో కళ్యాణ్ని నామినేషన్స్లోకి తేవాలని కాదు. కళ్యాణ్ మీద సిల్లీ పాయింట్స్ ఉంటాయి, ఇమాన్యుయల్ మీద స్ట్రాంగ్ పాయింట్స్ ఉంటాయి కదా, అప్పుడు ఎవరిని నామినేట్ చేస్తారు? ఖచ్చితంగా ఇమాన్యుయలే. కానీ ఇక్కడ డీమాన్ ఎందుకు మోసం చేశాడంటే తను ముందుది అలాగా క్యారీ చేసుకొని టైం వచ్చేసరికి దెబ్బ పొడిచాడండి కళ్యాణ్ మీద. కానీ కళ్యాణ్ ఇక్కడ ఇంకా ఇమాన్యుయల్ గురించి స్ట్రాంగ్గా ఇంకా డిఫెండ్ చేయాల్సింది. నైట్ తనుజతో ఎంత బాగా డిస్కస్ చేశాడు, గేమ్ అర్థమవుతుంది, అంత బాగా చేస్తున్నాడు. కానీ పాయింట్స్ పెట్టే దగ్గర కళ్యాణ్ ఇంకా కొంచెం తడబడుతున్నాడు, ఇంకా స్ట్రాంగ్ పాయింట్స్ పెడితే బాగుంటుంది. అఫ్కోర్స్ ఇప్పుడు తనుజ ప్లాన్ బెడిసి కొట్టినా, ఇప్పుడు తనుజ ఎందుకు చేసిందంటే ఒకప్పుడు ఇమాన్యుయల్ కళ్యాణ్ ఇద్దరు కలిసి తనుజను నామినేట్ చేస్తే, ఇప్పుడు తనుజ ఏం చేసింది, వీళ్ళిద్దరిని పెడితే అసలు వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ ఎలా ఉంటుంది, ఎవరు ఎవరిని నామినేట్ చేశారు, ఏం పెట్టుకుంటారని చూడాలని తనుజ అనుకుంది, అది ఇంప్లిమెంట్ చేసింది. కాకపోతే తనుజ ప్లాన్ బెడిసి కొట్టి కళ్యాణ్ నామినేషన్స్లోకి వచ్చాడు, తనుజ కూడా వచ్చింది. అఫ్ కోర్స్ వీళ్ళిద్దరు నామినేషన్స్లోకి వచ్చారు కదా అని ఏం బాధపడకండి, ఎందుకంటే వీళ్ళ vote bank day by day దినదినంగా పెరుగుతూనే ఉంది, కానీ తప్పు తక్కువేమీ కాదు. ఇక్కడ ఏమైనా డ్యామేజ్ జరిగిందంటే ఇమాన్యుయల్కే జరిగింది.
ఆల్మోస్ట్ ఇమాన్యుయల్ విన్నర్ రేస్ నుంచి తప్పుకుంటున్నట్టే అండి. ఇది ninety nine percentage almost winner race నుంచి ఇమాన్యుయల్ తప్పుకున్నట్టే. ఇప్పుడు winning chances already Emmanuel, Kalyan, తనుజలోనే ఎక్కువగా ఉన్నాయి, అది అందరికీ తెలిసిన సత్యమే. కానీ ఇప్పుడు ఇమాన్యుయల్ ఇలా రాకపోవడం వల్ల ప్లస్ ఎవరికైతుంది అనేది మీరే తెలుసుకొని కమెంట్ చేయండి. పాపం భరణి గారి దగ్గర కుటుంబం కుటుంబాన్ని పాట పాడుతుంటే నిజంగా భరణి గారు సీరియస్ అయ్యారు. ఎందుకంటే అక్కడ నామినేషన్స్లో తనుజ వాయించి వాయించి వదిలేసింది. తర్వాత దివ్య వచ్చి మళ్ళీ ఈయన కోసం దివ్య తనుజ ఇద్దరు కొట్టుకుంటున్నారు. అప్పటికే ఆయన చాలా చిరాగ్గా ఉన్నాడు. ఇంకా ఆయన కాబట్టి కూల్గా చెప్పడం ఇంకోరైతే గట్టిగా ఇస్తారు. ఇక్కడ ఇంకా దివ్య స్టార్ట్ చేసిందండి. ఇక్కడ డిస్కషన్ బాగా వినండి. దివ్య కెమెరాతో డిస్కషన్ మామూలు ఉండదు. ఇది ఎందుకు నాకు సార్ మరి పాయింట్ అవుట్ చేయట్లేదు అనేది అర్థం కావట్లేదు. ఏమని డిస్కస్ చేస్తుందంటే, నాకు మిగిలింది ఆరుగురు, ఎవరు? ఇమాన్యుయల్, పవను, గౌరవ్, రీతు, వీళ్ళని నేను నామినేట్ చేయను. ఇంకా ఉన్నది నిఖిల్, తనుజ, వాళ్ళని నామినేట్ చేయదంట. ఇప్పుడు ఇమాన్యుయల్ ఎనిమిది వారాల నుంచి నామినేషన్స్లోకి వస్తే అది పెద్ద పాయింట్ కాదా? డీమాన్ పవన్ అంటే ఓకే, గేమ్ బాగా ఆడాడు ఓకే. గౌరవ్ గౌరవ్ అసలు ఏం ఆడుతున్నాడు? నువ్వు గౌరవ్ని నామినేట్ చేయలేకపోవడానికి నీ దగ్గర లేని రీజన్ ఏంది? నెక్స్ట్ రీతు, రీతు అంటే బాగానే ఆడింది ఓకే. మరి నిఖిల్ నీకు ఎక్కడ కనపడ్డాడు గేమ్లో? నిఖిల్ అంటే చిన్న పాయింట్, తనుజ మీద చాలా స్ట్రాంగ్ పాయింట్ ఉందంటే అందుకే తనుజ నామినేట్ చేసిందంటే నిఖిల్. అసలు నిఖిల్ గేమ్ ఆడుతున్నట్టు, నిఖిల్ మీకు హౌస్లో ఉన్నట్టు, నిఖిల్ ఎక్కడెక్కడ కనపడుతున్నాడు మీకు కనిపించిందా చెప్పండి, కామెంట్ చేయండి. మొత్తానికి దివ్య కంటే ఈ నామినేషన్తో ఫుల్ సాటిస్ఫై అయిందా? నేను భరణి గారితో ఉంటే కుళ్ళుకుంటుంది. నిజం చెప్పండి, ఇప్పుడు భరణి గారితో తనుజ ఉంటే దివ్య కుళ్ళుకుంటుందా, లేకపోతే దివ్య ఉంటే తనుజ కుళ్ళుకుంటుందా? అసలు ఎవరికి జలసిగా ఉంది, ఎవరు జలసిగా ఫీల్ అవుతున్నారు అనేది ఓపెన్గా కామెంట్ చేయండి. ఇంకా ఏమంటుంది, చెత్త రీజన్స్ చెప్పి బయటికి నెగిటివ్గా పోర్ట్రే చేస్తుంది. తనుజ నెగిటివ్గా పోర్ట్రే చేసినట్టు మీకు ఎక్కడైనా అనిపించింది? నిన్ననే కదమ్మా తల్లి నువ్వు మిడ్ నైట్ టాక్స్లో ఆ జైలు పక్కన భరణి గారి దగ్గర కూర్చొని నువ్వు తనుజకే సపోర్ట్ చేస్తావు, నాకు చెయ్యవు, నువ్వు సీరియస్ లేదా అని ఆయన బుర్ర పీక తినవు, ఇంకా ఎంతగానో చెప్పుతావు. ఇప్పుడు అసలు ఇప్పుడు జనాలకి ఎందుకు అర్థం కావట్లేదు? ఒకప్పుడు తనుజ దివ్య మీద జలసిగా ఫీల్ అయ్యేది, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు దివ్య ఫీల్ అవుతుందా, తనుజ ఫీల్ అవుతుందా? దీని మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అసలు నాకన్నా బెటర్ బెటర్గా గేమ్ ఆడుతుందా? అసలు ఏం ఆడుతుంది? సపోర్ట్ చేయమని అందరిని అడుక్కుంటుంది. నిజం చెప్పండి, ఇప్పుడు మొన్న కెప్టెన్సీ టాస్క్లో మార్నింగ్ నుంచి దివ్య అడగలేదా సపోర్ట్ చేయమని? మరి సపోర్ట్ చేయకుండానే అంతమంది తన ప్లాట్ఫామ్ మీద ఎలా వెళ్ళి ఎక్కారు, ఎలా ఆడారు? తను ఎలా కెప్టెన్ అయ్యింది? అంటే సపోర్ట్ టాస్క్ వస్తే అడుక్కున్నట్టేనా? పోనీ కొంతలో కొంత ఇప్పుడు దివ్య కొన్ని గేమ్స్ బాగా ఆడుతుంది కంపేర్ టు తనుజ, అది ఒప్పుకుందాం. కానీ సపోర్టింగ్ చేస్తుంది, అడుక్కుంటుంది, నేను షాడోలాగా భరణి గారికి షాడోలాగా ఉన్నానే తనెందుకు అనాలి అని ఇవన్నీ మాట్లాడుతుందండి. మరి దీనిలో ఎంతవరకు కరెక్టో తప్పు అనేది మీరే కమెంట్ చేయండి. ఇక్కడ ఇమ్మాన్యుయల్ తనుజ డిస్కషన్ క్లియర్గా ఏంటంటే, కెప్టెన్సీ టాస్క్లో నువ్వు నా దగ్గరికి ఎందుకు రాలేదు, నువ్వు వస్తావని నేను ఎక్స్పెక్ట్ చేశానంటే దివ్య వన్ వీక్ నుంచి అడుగుతుంది, నేను అందుకే తనకు సపోర్ట్ చేయాల్సి వచ్చిందంటే నేను కొందరి విషయంలో నమ్మకంగా ఉంటాను, నేను వాళ్ళని అడగను. ఎవరంటే ఇమ్మాన్యుయల్, డీమాన్, రీతు విషయంలో నేను అడగను, మీరు చేస్తారన్న నమ్మకం నాకు ఉంది అని అంటారు. అయితే నువ్వు నామినేషన్స్లో నువ్వు నాకు సపోర్ట్ చేసినా చేయలేదు ఇవన్నీ అన్నీ డిస్కస్ చేశారండి. ఫైనల్గా ఇద్దరు ఒకరికొకరు సారీ చెప్పుకుంటారు. తను ఎందుకు బాగా హట్ అయిందంటే ఆల్రెడీ ఎపిసోడ్లో చెప్పినా మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, చచ్చిపోయిన మొక్కకు నీళ్లు పోసావనే వర్డ్ చాలా హట్టింగ్ అనిపించింది, తను ఫీల్ అయింది. నేను అక్కడ అన్నింది నిన్ను కాదు, నమ్మకం అనే పదం గురించి నేను మాట్లాడానని ఇమ్మాన్యుయల్ ఇక్కడ కవర్ చేశాడు.
అయితే మాధురి దగ్గర ఇమాన్యుల్ అన్నాడు అంటే సీరియల్ యాక్టింగ్ చేస్తుందని. ఇంకొకటి మాధురి గారు అసలు వెళ్లే ముందు నన్ను ఏమడిగారు, ఇక్కడ ఇంకా నీకు ఎవరు సపోర్ట్ చేస్తారంటే నేను ఇమాన్యుల్ అని చెప్తే నన్ను తిట్టింది, వెళ్ళి ఇంకెన్నిసార్లు పొడిపించుకుంటావో పొడిపించుకోపో అని తిట్టింది, నేను నిన్ను అంతగా నమ్మానని ఇక్కడ బాధపడుతుంది. ఇక్కడ రియల్గానే ఇద్దరు ఒకరు తప్పులు ఒకరు మాట్లాడుకొని మొత్తానికి సారీ అయితే హార్ట్ఫుల్గానే తనుజ చెప్పింది. నెక్స్ట్ ఇమాన్యుల్ కూడా చెప్తారు, నాకు అందరికన్నా నువ్వే ఎక్కువ, ఫస్ట్ ప్రియారిటీ నీకే ఇస్తాను తనుజ, మా అమ్మ కన్నా కూడా నువ్వే ఎక్కువ అన్నట్టుగా ఇక్కడ చెప్పారు. మరి ఇదే సపోర్ట్ ఏదో మొన్న కెప్టెన్సీ టాస్క్లో చేస్తే ఆమె కెప్టెన్ అయ్యేది కదా, ఎందుకయ్యా ఇప్పుడు ఆ రోజు చేయలేక ఈ రోజు కవర్ చేసుకోవడం ఇమాన్యుయల్, ఎందుకు నీకు ఈ బాధ? ఇంకా రాముని ఇంటికి పంపించడం బెటర్ అండి. మొత్తానికి హోమ్ సిక్గా ఉన్నాడు, అస్సలు ఉండలేకపోతున్నాడు. మళ్ళీ భరణి గారితోన దివ్య వచ్చి మాట్లాడుతుంది. మళ్ళీ ఇక్కడ కూడా ఆయన బుర్ర పీక తింటుంది. అసలు నువ్వు తనుజని ఎందుకు నామినేట్ చేసావు? భరణి గారికి ఒక గేమ్ ప్లే అర్థమైంది, నువ్వు తనుజ నామినేట్ చేసినా ఎలాగైనా ఆమె సేవ్ అయిపోతుంది, తనను బదులుగా గౌరవ్ నిఖిల్ వైల్డ్ కార్డ్స్లో ఎవరినో ఓన్ చేసింటే అంటే వాళ్ళలో చేసింటే నాకు అడ్డంగా ఉండేవాళ్ళు కదా, డబుల్ ఎలిమినేషన్ అయితే నేను కూడా వెళ్తాను కదా, ఆఫ్ కోర్స్ ఆ రిస్క్ కూడా ఇప్పుడు ఓటింగ్లో కనపడుతూనే ఉంది. అంటే దివ్య మీరు అలా అడగడం కరెక్ట్ కాదు, అలా తప్ప ఇప్పుడు భరణి గారి మీద నాకు అన్న అంత మంచి ఫీలింగ్ ఉందన్నప్పుడు మరి తనను సేవ్ చేసే ఛాన్స్ ఒకటి ఉందన్నప్పుడు వైల్డ్ కార్డ్స్లో చేస్తే తప్పేంటి అంటే ఇక్కడ భరణి గారితో కూడా దివ్య గేమ్ ఆడుతుంది, అది ఆయనకి ఎందుకు అర్థం కావట్లేదు? మరి మీకు అర్థమైంది అనేది చెప్పండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. దివ్య ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటుందంటే తనుజాతో ఉన్న బాండింగ్ వల్లనే, తనుజ వల్లనే భరణి గారు గేమ్ పోయింది, బయటికి వెళ్ళిపోయాడు, నా గేమ్ ఏ ప్రాబ్లం లేదు, నీకు మొత్తం ప్రాబ్లం అంతా తనుజనే అని చెప్పాలని ఇండైరెక్ట్గా మొత్తం పాములని కదుపుతుందండి. అయినా ఇక్కడ గౌరవ్ నిఖిల్ ఏం ఆడుతున్నారు, తన వాళ్ళ మీద పాయింట్స్ అనేది కనపడలేదా మీరు చెప్పండి. ఇక్కడ కళ్యాణ్ బాగా డల్ అయిపోయాడండి, ఇమాన్యుయల్తో మాట్లాడుతున్నాడు. నాకు మీ సమూచిగా ఉండేదంటే నువ్వు డిమాండ్ అనే, నన్ను సేఫ్ ఆడుతున్నావు అని ఎందుకన్నావు అంటే, అరే నువ్వు ఫీల్ అయితే నెక్స్ట్ వీక్ నామినేషన్ ఉంటుంది నన్నే నామినేట్ చేయని ఇక్కడే ఇమాన్యుయల్ అంటున్నాడు. సంజన అంటుంది నేను ఎంత మెచ్యూరిటీగా ఉంటాను, ఇప్పుడు నా కొడుకు హెల్ప్ చేసినంత వరకు ఓకే, కానీ తనకు కానంత వరకు కూడా చెయ్యమని నేను అడగను, వాటర్ టాస్క్లు అందుకే అలా అడగలేదు అని ఇక్కడ సంజన చెప్తుంది. అఫ్కోర్స్ అది మాత్రం నిజమే అండి. నెక్స్ట్ ఇక్కడ దివ్య అంటుంది ఇమాన్యుయల్తో, తనుజకు నువ్వు నామినేషన్ ఆ థాట్ ఉందా అని అంటే కళ్యాణ్ భరణి గారు మాత్రమే ఉందని అంటే అని చెప్తున్నాడు ఇమాన్యుయల్. కానీ తనుజకు ఇమాన్యుయల్ భరణి సాయి మీద ఉంది. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ డిస్కషన్ కళ్యాణ్ తనుజ బాగా చేస్తారండి. కళ్యాణ్ గేమ్ ఎంత బాగా అర్థమవుతుంది అనేది చూడండి. కళ్యాణ్ వచ్చి తనుజ దగ్గర అంటుంది, ఆ రోజు కెప్టెన్ కంటెండర్స్ సెలెక్ట్ చేస్తున్నప్పుడు నువ్వు ఆ రోజు ఆ పాయింట్ రేస్ చేయాల్సింది కదా, ఆ రోజు రేస్ చేసినంటే అరే అమ్మాయి కెప్టెన్సీ కంటెండర్ అయినా కూడా మిగిలిన వాళ్ళ కోసం ఆలోచిస్తుంది అనేది కూడా బాగా ఎలివేషన్ కూడా నిజంగా వచ్చేది. ఆ రోజు మాట్లాడకుండా ఈ రోజు వచ్చి మాట్లాడొద్దు కదా, నువ్వు భరణి గారి గేమ్ గురించి మంచిగా ఆలోచించినప్పుడు ఆ రోజే చెప్పాలి కదా, ఇక్కడ నామినేషన్లో కాకుండా అక్కడనే చెప్పింటే బాగుండు కదా అని క్లారిటీ ఇస్తాడు కళ్యాణ్. ఇంకోటి ఏమంటాడంటే నాకు ఆ నా కెప్టెన్సీ టాస్క్లో ఎవరు సపోర్ట్ చేయలేదని చెప్తున్నాడు. ఇప్పుడు నేను అడగలేదు కదా ఆ పాయింట్ నువ్వు ఎందుకు చెప్తున్నావు అని తనుజ అంటే, ఇక్కడ కళ్యాణ్కి మరి మేబీ శ్రీజ చెప్పిందా బయట నుంచి వచ్చిన వైల్డ్ కార్డ్స్ ఎవరు ఎవరు చెప్పారో ఆ కన్ఫ్యూజన్ రూమ్లో తనుజకు చూపించిన వీడియో గురించి కళ్యాణ్కి తెలిసింది. మరి అది ఎవరు చెప్పారనేది తెలియదు, కానీ నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు, నాకేం నేను ఆడినని చెప్తున్నాడు. ఆ తర్వాత ఇంకా వాయిస్ ఇవ్వ ఇవ్వకుండా వాళ్ళ సైగలు మాత్రమే కనిపించినాయి, అక్కడ కట్ చేశారు. ఇక్కడ నామినేషన్ గురించి అడుగుతాడు, నువ్వు రాముకు చెప్పావంటే ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పాను కదా అసలు తనుజ నామినేషన్ పాయింట్ ఏందనేది, కానీ నాకు డీమాన్ ఇలా హ్యాండ్ ఇస్తాడని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
కానీ వాడు ఎందుకు ముందుదే క్యారీ చేసి ఇలా చేశాడు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ విషయం అంటే నేను ఎక్స్పెక్ట్ చేశానని కళ్యాణ్ అంటున్నాడు. నేను వెళ్ళి డీమాన్ రీతుతో కూడా అడిగినా అదేంట్రా కళ్యాణ్ అంత సిల్లీ పాయింట్స్ అంటే ఆని నామినేట్ చేశారు ఇమాన్యుల్ కదనంటే అక్కడ ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోయారు. నాకు అప్పుడే అర్థమైంది ఓకే అని. కానీ నేనైతే నిన్ను సిల్లీ పాయింట్స్ పెట్టి ఇమాన్యుల్ నామినేషన్లకు తేవాలనుకున్న తనుజ ప్లాన్ అయితే రివర్స్ అయిందండి. ఇవండి మిడ్ నైట్ ముచ్చట్లు. రోజు టాస్క్లో మూడు టీములుగా డివైడ్ అయ్యారు. Blue, pink, orange. Blue టీంలో పవన్, భరణి, రీతు, నిఖిల్. పింక్లో తనుజ, ఇమాన్యుల్, రాము, గౌరవ్. ఆరెంజ్లో దివ్య, సుమను, కళ్యాణ్, సాయి. అయితే ఒక టాస్క్లో ఇమాన్యుల్ గెలుస్తాడు, అంటే పింక్ టీం గెలుస్తుంది. ఓడిపోయిన వాళ్ళలో తప్పించమంటే కళ్యాణ్ని తప్పిస్తారు. జస్ట్ ఒక్క రౌండ్కే పాపం ఇమాన్యుల్ కళ్యాణ్ని తప్పించారండి. ఇమాన్యుల్ తప్పిస్తాడు, ఎందుకంటే ఇమాన్యుల్ విన్ అవుతాడు. మిగిలిన టీంల నుంచి ఒకరిని తప్పించమంటే కళ్యాణ్ని తప్పిస్తాడు. అయితే ఈ వీక్ పాపం కళ్యాణ్కి గేమ్స్ లేవేమో మరి. మరిన్ని అప్డేట్స్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి.